Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక నెల రోజులు నిలువ ఉండే టమోటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలా అన్నం లేకే కాదండి, దోశ, ఇడ్లీ, పొంగలి ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కొలతల ప్రకారం చూపిస్తానండి. ముందుగా టమోటాలు తీసుకొని బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి వాటిపైన తడి లేకుండా తుడిచి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఒక జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా పండిన టమోటాలు అయితే ఇలా మిక్సీలో కూడా పట్టుకొని అవసరం లేదండి, చేత్తోనే మెత్తగా పిసికైనా ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చే టమోటాలు చేత్తో పిసికితే మెత్తగా రావటం లేదండి, గట్టిగా ఉంటున్నాయి. కాబట్టి ఈ పచ్చడి చేసుకోవాలనుకుంటే టమోటాలని మిక్సీలోనే వేసుకోవాల్సి వస్తుందండి. చూసారు కదా, ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఒక జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే అన్ని టమోటాలని కట్ చేశానండి. ఈ పచ్చడి ఒక నెల రోజులు నిలువ ఉంటుంది కాబట్టి ఎక్కువ కూడా చేసుకునే అవసరం లేదండి. ఒక కిలో టమోటాలతో చేసుకోండి, అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టుకునే అవసరం లేదు, కొంచెం పలుగ్గా మిక్సీ పట్టుకోండి. మనం ఉడికించినప్పుడు ఆ పలుకు అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకున్న అందులో ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక అర టేబుల్ స్పూను మెంతులు వేసి ఈ రెండింటిని సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. ఇవి మాడిపోకూడదండి, మాడితే మనకు పొడి అనేది టేస్ట్ మారిపోతుంది. కాబట్టి సన్న మంట మీద దోరగా ఎంచుకోండి. ఇవి వేగాయి అని తెలియాలంటే మంచి వాసన వస్తుంది అనమాట, అప్పుడే బాగా వేగినట్టు. నాకైతే మంచి వాసన వస్తున్నాయండి, కాబట్టి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. కాబట్టి వీటిని పక్కన పెట్టుకుందాము చల్లారేంత వరకు. తర్వాత వచ్చేసి ఈ బాండిట్లోనే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. పచ్చడి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేనైతే ఈ పచ్చడి చేసేటప్పుడు ఈ మిరపకాయలు అనేది కొంచెం ఎక్కువగానే వేస్తానండి. అన్నంలో తినేటప్పుడు నంజుకు తినడానికి చాలా బాగుంటాయి. తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూన్ మినప్పప్పు వేసి ఈ మినప్పప్పు కాస్త దోరగా వేగి ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ ఇంగ వేసి ఈ ఇంగవ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. నిలువు పచ్చడి అంటే కంపల్సరీ ఇంగవ అనేది వేసుకోండి, అప్పుడే పచ్చడి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ టమోటా గుజ్జంతా వేసేసుకోవాలి. ఇలా టమోటా గుజ్జంతా వేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. నిలువు పచ్చడి కదండి, ఉప్పు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకుంటేనే నిలువు ఉంటుంది.
ఇలా ఉప్పు వేసిన తర్వాత ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమోటా గుజ్జు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి మళ్ళీ మొత్తం కలిపి మూత పెట్టి ఈ టమాటో గుజ్జు అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో మనము కలిపేటప్పుడు ఆ పచ్చడి అనేది ఎగిరి మనపై పడచ్చండి. కాబట్టి మూత అనేది సైడ్కి పెట్టుకొని జాగ్రత్తగా ఉడికించుకోండి. చూసారు కదా, ఇందులో నీళ్ళు అనేది ఇంకా ఉన్నాయి, అవి ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మంట అనేది స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, లేదంటే అడుగు మాడే అవకాశం ఉంది. ఇది ఉడికేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఇవి చల్లారలేదో చూద్దాము. ఇవి బాగా చల్లారాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి బరకగా ఉండకూడదండి, మెత్తగా ఉండాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకు ఆవు పిండి రెడీ అయిపోయిందండి. వీటిని పక్కన పెట్టుకుందాము. టమోటా ఎలా ఉడికిందో చూద్దాము. చూడండి, ఇందులో నీళ్ళన్నీ బాగా ఇంకిపోయి ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. మనం తీసుకున్న టమాటాలకి కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఆవు పిండి, ఈ ఆవు పిండి కూడా ఒక రెండు స్పూన్లు వేసుకొని మిగిలిన పిండిని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు పచ్చడి చేసుకోవాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఆవాలు మెంతులు ఏంచి చేసింది కదా, పాడవదు కాబట్టి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా మెంతిపిండి వేసిన తర్వాత ఈ కారం మెంతిపిండి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. అంటే ఈ పచ్చళ్ళలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు దీనిపైన మూత పెట్టి సన్నమంట మీద ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు కూడా ఉడికించుకోని అవసరం లేదు, రెండు నిమిషాలు అయితే చాలు. చూడండి ఫ్రెండ్స్, రెండు నిమిషాల తర్వాత మనకు పచ్చళ్ళ నుంచి ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. పచ్చడి బాగా ఉడికిపోయింది. మరి ఎక్కువసేపు కూడా ఉడికించుకొని అవసరం లేదండి. మనం వేసిన కారంలో పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే చాలు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపిన తర్వాత ఈ పచ్చడి గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. పచ్చడి గోరువెచ్చగా చల్లారిందండి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ జ్యూస్ పిండుకోవాలి. మీరు పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు నిమ్మకాయలైనా పిండుకోండి. మా ఇంట్లో కొంచెం పులుపు తక్కువ తింటారు కాబట్టి నేను ఒక నిమ్మకాయ పిండుతున్నాను. పచ్చడి వేడిగా ఉన్నప్పుడు మాత్రం నిమ్మరసం పిండకండి, గోరువెచ్చగా అయిన తర్వాతనే పిండుకోండి. వేడి మీద కానీ పిండామనుకోండి చేదు అయిపోతుంది. కాబట్టి పచ్చడి గోరువెచ్చగా అయిన తర్వాతే నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండిన తర్వాత ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది నిలువు పచ్చడి, ఆయిల్ లేదు అనుకోవచ్చు. ఇది ఊరే కొద్దీ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఒక నెల రోజులు నిలువు ఉండే టమోటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో కానీ లేదా ఒక జాడీలో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే నెల రోజులు నిలువ ఉంటుందండి. అదే బయట పెట్టుకున్నామంటే వారం రోజులు నిలువ ఉంటుంది. మీ ఇంట్లో టమోటాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఇలా పచ్చడి తయారు చేసి వేడి వేడి అన్నంలో నెయ్యేసి కలిపి మీ పిల్లలకి పెట్టండి.
మళ్ళీ చెయ్యమ్మ ఈ పచ్చడి అంటారు, అంత కమ్మగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా మెంతికూర పప్పు ఈ పచ్చడేసి కలుపుకొని తినండి. ఒక్క ముద్ద తినేవాళ్ళు కూడా నాలుగు ముద్దలు తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. అలా అన్నం లేక కాదండి, ఇడ్లీ, దోశ, పొంగలి దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ టమాటా పచ్చడి మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.